ప్రజా సమస్యల పరిష్కారమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ స్పష్టం చేశారు. బుధవారం ఎంపీ క్యాంప్ కార్యాలయంలో పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించి ఆయా ప్రాంతాల ప్రజలు అధిక సంఖ్యలో విచ్చేసి ఎంపీ పుట్టాను కలిసి వినతిపత్రాలను అందజేసి సమస్యలను పరిష్కరించాలని కోరారు. దీంతో తక్షణమే ఎంపీ స్పందిస్తూ వారి సమస్యలను క్షుణ్ణంగా ఆలకించి సంబంధిత అధికారులతో సమస్యల పరిష్కారానికి ఆదేశాలు జారీ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇటీవల కాలంలో పార్లమెంటరీ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిపై సమగ్రంగా వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీతో పాటు కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
రైతులు ఉన్నారు, ఎంత డబ్బులు రావాల్సి ఉంది, ఏ రకంగా మీరు ఆర్బిట్రేషన్ కూర్చోండి ఒక 2 మినిట్స్. ఏలూరుకు సంబంధించిన చాలా వరకు రోడ్లు, రైల్సు, అలాగే సిఎస్ఆర్ ఫండ్స్ ఇవన్నీ కూడా ఈసారి ఢిల్లీ వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కటి మాట్లాడడం జరిగింది. ఇవాళ రోడ్లకు సంబంధించి చాలా వరకు మన ఎన్హెచ్ఏ రోడ్లు సంబంధించి చాలా వరకు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ఎవరు పట్టించుకోకపోతే ఆ రోడ్ల గురించి అన్నీ కూడా ఇవాళ ఎన్హెచ్ఏ సంతోష్ గారు చైర్మన్ గారు సంతోష్ గారిని ఎన్హెచ్ఏ సంతోష్ గారు ఎన్హెచ్ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి చైర్మన్ గారిని కలిసి, అలాగే మళ్ళీ ఎన్టీపీసీ చైర్మన్ గారిని కలిసి ట్రిపుల్ IT సంబంధించిన సిఎస్ఆర్ ఫండ్స్, అలాగే మనకి రైల్వే సంబంధించినట్టు చాలా వరకు ట్రైన్స్ ఆగడం లేదు. కొన్ని ఉంగటూరు కాన్స్టిట్యున్సీలో, కైకలూరు కాన్స్టిట్యున్సీలో ఇక్కడ అన్నీ కూడా రైళ్ళు ఆగకపోతే అవన్నీ కూడా ట్రైన్స్, ఎక్స్ప్రెస్ ట్రైన్స్ అన్నీ కూడా అక్కడ ఆపాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇవాళ కొవ్వూరు భద్రాచలం రైల్వే ఉంది, ఆ పనులు కూడా వచ్చే రోజుల్లో మొదలవబోతున్నాయి. ఇవాళ ఫస్ట్ రోజు నుంచి కొవ్వూరు భద్రాచలం రైల్వే గురించి నేను రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తున్నాను. ఆ పనులు కూడా ఇవాళ లైనప్ అయినాయి, ఎస్టిమేషన్స్ అన్నీ కూడా రెడీ అయినాయి. ఆ ఎస్టిమేషన్స్ అన్నీ రెడీ అయినాయి కాబట్టి ఇంకొచ్చే రోజుల్లో టెండర్లకు పిలిచి అవన్నీ కూడా ఇంకా వర్క్ కూడా స్టార్ట్ అయిపోతుందని మీ అందరికీ తెలుపుతున్నా. అలాగే అక్కడ ఉండే భోజనాలు అంటే ఆ డైనింగ్ హాల్స్ ఇవన్నీ కూడా చాలా పాతబడి ఉన్నాయి. అవన్నీ కూడా మోడర్నైజేషన్ చేయడానికి అవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాము ట్రిపుల్ ఐటీకి సంబంధించి. అలాగే ఎవరికి కూడా ఏ సమస్య ఉన్నా కూడా నా దగ్గరికి రిప్రజెంటేషన్ కోసం వచ్చిన ప్రతి ఒక్క సమస్యని ఢిల్లీలో మాట్లాడాల్సి ఉంటే ఢిల్లీలో మాట్లాడుతున్నాం, కాన్స్టిట్యున్సీకి సంబంధించి కాన్స్టిట్యున్సీలో మాట్లాడుతున్నాం. దానికి ఒక సిస్టమ్ పెట్టాం. ఎక్కడైనా కానీ ఏ అర్జీలు వచ్చినా కూడా వాళ్ళు ఒక తీసుకొని వచ్చి నాకు ఇచ్చి వాళ్ళకి సమస్య అని చెప్తే ఆ సమస్యని మళ్ళీ మేము పలానా అధికారులతో మాట్లాడి ఆ సమస్యను తీర్చి మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ సమస్య తీర్చి వాళ్ళకి మళ్ళీ ఫోన్ చేసి పెట్టే సిస్టమ్ పెట్టాం. అలాంటి ఇండస్ట్రీ ఒకరు పెట్టడానికి ఇప్పుడు ఇంకొకరు రిలయన్స్ ఇండస్ట్రీ పెడుతున్నారు. అలాగే ఇండివిజువల్గా పెట్టేటోళ్ళు కూడా బయోగ్యాస్ ఇండస్ట్రీ పెట్టడానికి ఏలూరులో ఇంట్రెస్టెడ్ ఉన్నారు ఒకరు. వాళ్ళని కూడా ముందుకు తీసుకొని వచ్చి వాళ్ళని కూడా పెడుతున్నాం. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కూడా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నామని మీ అందరికీ తెలుపుతూ, ఇండస్ట్రీస్ ఏలూరుకి సంబంధించి ఇండస్ట్రీస్ రావడానికి మా ప్రయత్నం ఫుల్గా చేస్తున్నాం. ఇంకా ఇండస్ట్రీస్ రావడానికి ఎందుకంటే ఇవాళ ఇండస్ట్రియల్ జోన్ పెడుతున్నాం. ఆ ఇండస్ట్రియల్ జోన్లోనే అన్ని ఇండస్ట్రీస్ రావాల్సి ఉంది. నేను మీకు మాట చెప్పినట్లే, మేము టీడీపీ పార్టీ ఎన్డీఏ కూటమి మాట చెప్పినట్లే ఇండస్ట్రీస్ తీసుకొని వస్తామని చెప్పాం. అదే రకంగా పనిచేస్తున్నాం. 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం 100% చేస్తామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు.